ఇవాళ మగువా నుంచి చాలా గ్రాండ్ అండ్ రిచ్ లుక్ లో పార్టీ వేర్ లెహంగాస్ తీసుకొచ్చేసాను. లాస్ట్ టైం మనం బడ్జెట్ లో చూపించాము, ఈసారి మనం 5-6 థౌసండ్ లో చూపిద్దాం.
అవును,
ఎందుకంటే సంక్రాంతి అంటే మామూలుగా ఉండొద్దు,
ఆషామాషిన సంక్రాంతి అంటేనే.
పెద్ద పండగ కాబట్టి. సో మనకు రిచ్గా చూపించబోతున్నాను. ఈ పెళ్ళికైనా బాగుంటాయి, పెద్ద ఫెస్టివల్స్కైనా బాగుంటాయండి. మీరు చూడండి ఒకసారి, జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ పైన మొత్తం అంతా కూడా హ్యాండ్తో వర్క్ ఉంటుంది అనమాట. దీనికి కాంట్రాస్ట్, కంప్లీట్ కాంట్రాస్ట్తో దుప్పటా అయితే ఇచ్చారు. మన బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్లోనే వస్తుందండి. సో ఇది హిప్ మెజర్మెంట్ ఎలా ఉంటుందంటే ఇది సెమీ స్టిచ్ లెహంగా అండి. సో మనం XL XXL వాళ్ళకి ఆరామ్సే సరిపోతుంది. విత్ can క్యాన్తో చాలా రిచ్గా ఉంది. అండ్ ఈ లెహంగా ప్రైజెస్ అన్నీ కూడా మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో అయితే ఉన్నాయి. నేను కొన్ని అయితే నేను చెప్తాను. 6359తో వస్తుందండి లెహంగా ఇది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మనకి ఇప్పుడు ఆఫర్ రన్ అవుతుంది. స్క్రాచ్ కార్డ్ ఆఫర్ కావచ్చు, ఇంకా స్పాట్ గిఫ్ట్స్ ఆఫర్ కూడా రన్ అవుతుంది మన మగువాలో. నెక్స్ట్ వెరైటీ చూడండి, మంచి రెడ్ వెల్వెట్ పైన ఇది కొంచెం కంప్లీట్గా పెళ్లి కూతురు రిసెప్షన్ పార్టీ వేర్కి చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ అంతా వర్క్ ఉంటుంది అనమాట. సెల్ఫ్లోనే మనకు బ్లౌజ్ అండ్ దుప్పటా వస్తాయండి. నాకు ఇది చాలా నచ్చిందండి. ప్యూర్ క్వాలిటీ క్రేప్ మిక్స్ అయి ఉంటుంది అనమాట. సో మొత్తం అంతా బీట్ వర్క్ ఉంటుంది. సో ఇట్లా లైన్స్ ఎలా వచ్చేసి మనకు బార్డర్ ప్లేస్లో అంతా హెవీ వర్క్ ఉంటుంది. సో ఇది సూపర్గా ఉంది. అండ్ బ్లౌజ్ ఆల్సో దీనికి హెవీ వర్క్తో వస్తుందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్స్తో ఇలా వస్తాయన్నమాట. ఫుల్ వర్క్ అయితే ఉంటుంది. అండ్ ఈ లెహంగా కాస్ట్ వచ్చేటప్పటికి మనకు 11,000 పైన వస్తుంది.
11,699.
ఎందుకంటే మొత్తం హ్యాండ్ బీట్ వర్క్ ఉంది. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా చూడండి, సాఫ్ట్ టిష్యూ పైన మొత్తం డిజిటల్ ప్రింట్, దీనిపైన మళ్ళీ అవుట్లైనింగ్ వర్క్ అనమాట. ఈ ఫ్యాబ్రిక్ అయితే బాగా ట్రెండింగ్ అవుతుంది లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహంగాస్ కానీ. సో మన దగ్గర ఎంత పడుతుందో నేను కాస్ట్ కూడా చెప్తానండి. ఇది ఎంత వస్తుంది చూడు ఒకసారి.
అక్క 8,999 అంటే 9,000.
8999తో వస్తుందండి సెమీ స్టిచ్ లెహంగా. సో నెక్స్ట్ అండి జిమ్మిచూ పైన ఇదంతా కూడా షుగర్ బీట్ వర్క్ వస్తుంది. అండ్ డౌన్ పార్ట్ అంతా కూడా ఎలిఫెంట్ వర్క్తో హైలైట్ చేశారనమాట. కొంచెం కల్నేత కలర్లో కనిపిస్తుంది ఇది, బ్లూ అండ్ అలాగే స్కై బ్లూ రెండు మిక్స్ అయినట్లుగా. అండ్ ఇది మనకు 6359లో వస్తుంది. దీనికి మనకు ఆపోజిట్ అండి, మెరూన్ రెడ్ కాంబినేషన్లో మనకు దుప్పటా వస్తుంది, సెల్ఫ్లో బ్లౌజ్ వస్తుందండి. కొన్ని శాంపుల్ చూపించాను అంతే. ఈ రేంజ్లో మీకు లెహంగాస్ కావాలన్నా కూడా మన దగ్గర చూడండి, ఇవన్నీ కూడా పెళ్లి కూతురు లెహంగాస్ దగ్గర నుంచి ఈ బడ్జెట్లో లెహంగాస్ కావాలనుకున్న వాళ్ళకి స్టాక్ అయితే ఉంది. సో ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ ఆప్షన్ అయితే ఉంటాయి, ఎందుకంటే ఇవన్నీ కూడా బొటిక్ కాన్సెప్ట్ కాబట్టి. సో కావాల్సిన వాళ్ళు ఒకసారి చూడండి మగవాళ్ళు. ఇవే కాదు ఇంకా తక్కువలో లేవా వేదా గారు అంటే మనకు 1500 రూపాయల నుంచి కూడా ఉన్నాయండి. ఈ సెక్షన్ అంతా కూడా మనకు 1500 నుంచి 355 లోపు వచ్చేస్తాయి అనమాట ఇదంతా కూడా. సో ఇది కొంచెం రిచ్గా చూపిద్దాము, కావాలనుకున్న వాళ్ళకి చూపిద్దామనే కాన్సెప్ట్ ఇవాళ వీడియోలో ఇది చూపించానండి. సో మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకున్న మగువా నుంచి. మన మగువా అడ్రస్ చూసుకున్నట్లయితే కమలానగర్ అండి, బిసైడ్ సోను విజన్, అనంతపురం.